ఇప్పుడు మనం అనంతపూర్ నుండి మన శబరిమల అయ్యప్ప స్వామి ట్రైన్ రూట్ ఇది, బస్ రూట్ కాదు, ట్రైన్ రూట్ ఇది. ట్రైన్ రూట్లో వెళ్తాం అనంతపూర్ మీదుగా అయ్యప్ప స్వామి టెంపుల్కి, అంటే కేరళ రాష్ట్రం కొచ్చివేలి తిరువనంతపురం వరకు వెళ్తాం ట్రైన్ రూటు అనంతపురం నుండి. ఇప్పుడు లింగాపల్లి నెక్స్ట్ స్టేషన్ ధర్మవరం. ధర్మవరంకి వచ్చి ఇప్పుడు ధర్మవరం జంక్షన్ ఇక్కడ నుండి ఇట్లా వచ్చేస్తాం. పెనుగొండ వయా శ్రీ సత్యసాయి మీదుగా వెళ్తాం. పుట్టపర్తి మీదుగా పోతాం. అదిగోండి సత్యసాయికి వచ్చేసి పుట్టపర్తికి, పుట్టపర్తి దాటేసి డెబ్బై కిలోమీటర్లు పుట్టపర్తి పెనుకొండ జంక్షన్కి వస్తాం. రైల్ రూట్ అని బస్ రూట్ కాదు. Next station Hindupur.
అనంతపురం నుండి అయ్యప్ప స్వామి టెంపుల్కి ట్రైన్ రూట్లో వెళ్తాం. అయిపోయినండి ఆంధ్రప్రదేశ్ స్టాప్ అయిపోయి ఇక్కడికి తెలంగాణ కర్ణాటకకి వెళ్తాం. నెక్స్ట్ స్టేషన్ గౌరీబిదనూరుకి వస్తుంది. నెక్స్ట్ స్టాప్ డి క్రాసింగ్ అంటారు ఇక్కడ, దొడ్డబళ్లాపురం. వచ్చేసామండి బెంగళూరుకి. యలహంక. ఇప్పుడు యలహంక అంటే మైసూర్ పక్క పోవాలా, ఎక్కడ పోవాలా? ఇప్పుడు వచ్చేసి యలహంక ఇట్లా వెళ్తాం. ఇట్లా పోయి మనం ఇట్లా చేస్తాం. ఈ రూట్ మీద హొసూరు రూట్ పైన పోతాం మనం. అట్లా వెళ్తే వేరే రూటు, ఇట్లా వెళ్తాం. అయిపోయినండి బెంగళూరు. బెంగళూరు టాటా చెప్పేస్తాం. ఇంకా నెక్స్ట్ స్టేషన్ చెప్తానండి, హొసూరు. ఇవ్వండి Hosur Tamil Nadu. Next station Dharmapuri.
Olur junction, Oluru O L Ola జంక్షన్లో మనం లోకల్ రివర్స్ చేసుకొని ఇట్లా వెళ్ళాలి ట్రైను. కాదండి, ఓ తప్పు తప్పు కాదండి, ఓ కాదు కాదు, ఇట్లా వెళ్తాం. ఇక జోలార్పేట్ కాదు కాదండి, జోలార్పేట ఇది. ఈ జంక్షన్ దగ్గర మనం ఇట్లా వెళ్తాం. ఇట్లా బైపాస్ సేలం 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 జంక్షన్ ఇట్లా వెళ్తాం. నెక్స్ట్ సేలం జంక్షన్ తర్వాత ఇట్లా తిరుక్కుంటాం. సేలం జంక్షన్ మీద ఇట్లా వెళ్తాం. Next station Erode junction, next Erode, next Tiruppur, next Coimbatore. ఇది వచ్చేసి కోయంబత్తూరుకి రాలేదు, పోయేసి వస్తాము. ఇది కోయంబత్తూరు బైపాస్ మీదుగా మనము బైపాస్ పోతాము, చూస్తాము నన్ను ఎట్లుంది రూట్ ఇది. మనం బైపాస్ మీదుగా వెళ్ళిపోతాం కోయంబత్తూరుకి. కోయంబత్తూరు బైపాస్ ఇది. ఉంటుంది షోదూర్ జంక్షన్. ఇది వచ్చేసి కోయంబత్తూర్ జంక్షన్కి అయిపోయా దాటేస్తాం. నెక్స్ట్ స్టేషన్ అయిపోయినండి తమిళనాడు. ఇది ఇదంతా తమిళనాడు స్టేటు. నెక్స్ట్ స్టేషను ఎక్కడండి? పలక్కోడ ఇది అవునండి. నెక్స్ట్ పాలక్కోడు ఇది వచ్చేసి కేరళ. ఇదంతా కేరళ అండి.
షాప్ నగర వచ్చేస్తాం. ఇక్కడి నుండి ఇదంతా కేరళ, త్రిశూరు, ఇదంతా మొత్తం అనంతపురం నుండి ఇక్కడ వరకు ఏడు వందల కిలోమీటర్లు. ఎట్లా చుట్టూ ఎట్లా పోతుందని ఏమి అనుకోద్దండి. కుటుంబ రాయని కుటుంబ పేరు వచ్చినాను. సరే అండి, ఇట్లా పోయి అట్లా పోయాను. ఇది ఈ రూటు మళ్ళీ ఆ రూటుకు పోయాను. ఇట్లా కొట్టియం కొట్టియంకి వచ్చేసింది. కొట్టియం దగ్గరనే శ్రీ అయ్యప్ప స్వామి టెంపుల్ ఉండేది, శబరిమల. మనకు ట్రైన్ ఇక్కడ నుంచి చూడండి శబరిమల. ఇక్కడికి ట్రైన్ రూట్ లేదు కాబట్టి కొట్టియంలోనే స్టాప్ అయిపోవాలా, చెంగనూరులో దిగాల. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ దాటుకొని కొల్లం వీక్లీ అంటారు చూడండి, కొల్లంకి వచ్చేస్తామండి. కొల్లమైన అండ్ త్రిపుర ఇంకా తిరువనంతపురం త్రివేంద్రంకి వచ్చేస్తాం. ఇది వచ్చేసి ఇది వచ్చేసి అనంతపురం నుండి శ్రీ శబరిమల స్వామి ట్రైన్ రూట్ అనేది. అనంతపురం నుండి మన త్రివేంద్రం లేక కొట్టియం కొచ్చి వరకు తొమ్మిది వందల యాభై కిలోమీటర్లు అండి.